నమస్కారం ప్రియమైన AGTS TV వీక్షకులకు స్వాగతం. అఖిల గాండ్ల తెలికుల ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా ఆధ్వర్యంలో గురుపూజోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు వాకాటి హరికృష్ణగారు ప్రధాన అతిథిగా హాజరయ్యారు. తిరుపతి జిల్లా అధ్యక్షులు కందాటి రామిశెట్టి అధ్యక్షతన సభ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ విశ్రాంత వైస్ ఛాన్సలర్ సరోజమ్మ గారు, డిఎస్పి శ్రీనివాసులు గారు, రెడ్డి రమేష్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 13 మందికి ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ మన గాండ్ల కులంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఉన్నందుకు గర్వపడుతున్నామని, కాని గాండ్ల కార్పొరేషన్ ఆలస్యమవ్వడం వల్ల యువత నష్టపోతుందని రాష్ట్ర అధ్యక్షులు వాకాటి హరికృష్ణ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గాండ్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి D Bhaskar, working president Tatturu Chandrasekhar, రాష్ట్ర నాయకులు గిరి శ్రీనివాస్, ఆర్కాట్ హేమాద్రి, మురళి, పూజారి, సుధాకర్ బాబు తదితరులు తమ సందేశాలు అందించారు. గాండ్ల కార్పొరేషన్ కోసం, అలాగే తిరుపతిలో AGTUPSS భవనం ఏర్పాటుకు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ గురుపూజోత్సవంలో స్థానిక గాండ్లకుల నాయకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు విశేషంగా పాల్గొన్నారు. ఈ విశిష్ట సందర్భాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నది మన సామాజిక వేదిక AGTS TV. మా కార్యక్రమాలను వీక్షించండి, పంచుకోండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అస్తిత్వాన్ని కాపాడుకోవడంలో కూడా అదేవిధంగా మరొకసారి కారణం వాళ్ళు ఎఫెక్టివ్గా ముందుకు రావడమే మన యొక్క నైజం అలాంటిది. ఇది చాలా కులంలో అయినా సరే, ఏ కమ్యూనిటీలో అయినా సరే
అవసరం ఉందని చెప్పేసి సార్ చెప్పారు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు.
మనం మన ఉనికిని కాపాడుకుంటూ 10 మంది
ఎందుకంటే మన
ఈ గురు పూజోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఏర్పడిన తర్వాత ఇది రెండవ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మొదటిసారి మరి రాష్ట్ర అధ్యక్షులు విహెచ్కే గారి హాల్లో ఘనంగా జరుపుతున్నాం. ఈసారి ఆ లోటు మనకు బాగా కనబడుతుంది.
ఉపాధ్యాయులుగా పనిచేసిన వారికి, అదేవిధంగా రిటైర్ అయిన వారికి కలిపి పురస్కారాలు ఇవ్వడం చాలా గొప్ప విషయం. దీనికి AGTPS వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సన్మాన గ్రహీతలకు నా అభినందనలు. ఈరోజు మనం ఒక కమ్యూనిటీని బేస్ చేసుకొని మనము ఒక సమానాన్ని తీసుకోవడం అనేది చాలా ఆనందదాయకం. నేను ఇదివరకు అనేక సమావేశాల్లో చెప్పాను. ఎందుకంటే కులం అనేది ఒక వివక్షలాగా కాకుండా ఒక అస్తిత్వానికి ఒక మాతృకగా మనం భావించాలి. ఎందుకంటే మన యొక్క అస్తిత్వాన్ని, మన యొక్క ఉనికిని మనము దాన్ని మెరుగుపరుచుకోకపోతే, దాన్ని చాటి చెప్పుకోకపోతే భవిష్యత్తు తరాలకి కొన్ని కులాలు కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అందులో భాగంగానే మనము మన యొక్క అస్తిత్వాన్ని కాపాడుకునేటువంటి క్రమంలో మనమందరం కూడా ఒకరినొకరు సహాయ సహకారాలు చేసుకుంటూ మన యొక్క విజ్ఞానాన్ని పంచుకుంటూ మనలో చాలామంది ఉద్యోగస్తులు, ఎందుకంటే ఈ సంఘం ఏర్పడిందే ఉద్యోగుల యొక్క ప్రాతిపదికన ఏర్పడినటువంటి సంఘం కాబట్టి మనమందరం కూడా మనలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకునే దిశగా మనం ముందుకెళ్ళాలి.
చాలా చక్కటి సందేశాన్ని అందించారు. మన పరిస్థితి ఏంటి, మన ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటి, సమాజంలో మన గాండ్ల కులస్తుల పరిస్థితి, మరి గురుస్థానాన్ని గురించి మంచి సందేశాన్ని ఇచ్చారు. వారికి ధన్యవాదాలు.
మన ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సంస్థని AGTUPSS అని ఏర్పాటు చేసిన మన వాకాటి హరికృష్ణ సార్కి, దీని వెనకలున్న గిరి శ్రీనివాస్ సార్కి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం అందరూ ఒక వేదికని అలంకరించి ఉన్నామంటే దీనికంతా కూడా ముఖ్యంగా వాళ్ళిద్దరే నాకు తెలిసి కారణం. దీని వెనకలు చాలామంది ఉంటారు, ముఖ్యంగా నాకు తెలిసి వాళ్ళిద్దరు ఏర్పాటు చేశారు.
ఈ అఖిల గాండ్ల తెలుగుల ఉద్యోగుల పెన్షనర్ల సంఘం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కుల బంధువులందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఈ టీచర్స్ డేని కూడా ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని అనుకోవడం, ఇది కేవలం మన కులంలో ఉన్నటువంటి టీచర్లందరికీ ఒక ఇన్స్పిరేషను, ఒక ఎంకరేజ్మెంటు. సో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మీరందరికీ కూడా నేను పర్సనల్గా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎంతో అందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని హాజరయ్యి ఇక్కడ అందరూ ఉండడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఇక్కడ ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా మీరు ప్రశంసలు అందుకున్న వారందరికీ ప్రత్యేక అభినందనలు. మరొకసారి ఈ సభకి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ, ముఖ్యంగా రామచెట్టి గారికి, చంద్రశేఖర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ
ముఖ్యంగా మనకి వేదిక అనేది తిరుపతిలో నేనైతే చత్రాయపురంలో విహెచ్కే ఫంక్షన్ హాల్ అని గత 1.5 ఇయర్గా నడిపాము. ఇక్కడ దూరం అని మనోళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతుంటే దానికి ఒక చోట ఉంటే ఇప్పుడు ఈరోజు కూడా చాలామంది ఎత్తుక్కొని వచ్చారు ఇక్కడికి. కాబట్టి తొందరలో మనం వేదిక, పర్మనెంట్ వేదిక నెక్స్ట్ ఇయర్ టెన్యూర్కి, నెక్స్ట్ ఇయర్ ఈ ప్రోగ్రామ్ చేసే లోపల పర్మనెంట్గా ఉంటుందని సభాముఖంగా చేస్తున్నాను. ఆ ప్రయత్నంగానే మనం చాలా చేస్తున్నాం బిల్డింగ్ ఏర్పరచడానికి. ఇది మన కులానికి సంబంధించి మనం త్వరలో ఒక వెబ్సైట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే గవర్నమెంట్లో గాండ్ల కులస్తులు అనేది ఉంది, కానీ సంఖ్యాబలం ఎంతమంది ఉన్నారని ఇప్పటి వరకు ఎక్కడా లేదని ప్రతిరోజు పేపర్లో వాట్సాప్లో వస్తూ ఉంది. మిగతా కులాలంతా సంఖ్యాబలం వాళ్ళు 5,000 మంది, 1,00,000 మంది, 2 లక్షల మంది ఉన్నారు అని పేపర్లో వస్తే, అందులో ఎత్తుక్కుంటే గాండ్ల కులం అనేది ఎంతమంది ఉన్నారో సంఖ్యాబలం మనకి ఇప్పటి వరకు ఎక్కడా కనిపించట్లేదు. దానికని కొంతమంది పెద్దల నిర్ణయం ప్రకారము వెబ్సైట్ మీరు ఓపెన్ చేసుకొని అందులో మీ సంఖ్యాబలం అని చూపించుకుంటే గవర్నమెంట్ కూడా ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. ఈరోజు కార్పొరేషన్లు కూడా మనకు రావడానికి కారణం సంఖ్యాబలం ఎంతమంది తెలియదు, ఎవరు నాయకులు ఎక్కడున్నారో మనం మాట్లాడలేకపోతున్నాము. దాని విషయంగా మనం నెక్స్ట్ మంత్ సీఎం గారిని కలవాలని మనం పెద్దలందరూ నిర్ణయించడం జరిగింది. జిల్లా వైజ్గా ఇద్దరిని తీసుకొని మనం ఒక 50 మందితో మనం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని మనం కలవడం జరుగుతుంది. మన కులం డెవలప్మెంట్ కోసము మన కార్పొరేషన్ సంబంధించి మరియు తిరుపతిలో ఒక ల్యాండ్ అడగాలని, రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న మన గాండ్ల కులస్తులకి గాండ్ల భవనం నిర్మించుకోవడానికి సీఎం గారిని కలిసి వినతిపత్రం ఇచ్చి మనం గాండ్ల కులానికి ఒక సైట్ కేటాయిస్తే మనం దాంట్లో ఒక భవనం ఏర్పరచుకోవాలని అనుకున్నాము. కానీ